Hi everyone, welcome back to Vijayawada Auction Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో మనకి పద్నాలుగు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల మధ్యలో టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. అన్నీ కూడా మనకి బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్స్లో అయితే సేల్కి వచ్చాయన్నమాట. బందర్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. బ్యాంక్ లోన్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీస్ అనేవి ఇప్పుడు సేల్కి వచ్చాయన్నమాట. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. సో వీటన్నిటికి కూడా టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. వీడియోని చివరి వరకు చూడండి. సో ఫస్ట్గా మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనమాట అండి. సో చూడొచ్చు, ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలానే గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేశారనమాట. So ready to move flat అనమాట అండి. ఈ ఫ్లాట్ అనేది ఇప్పుడు మనకి బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్ దూరం వస్తుందండి. ఆటో నగర్ మరియు కానూరు రోడ్లో నవత ట్రాన్స్పోర్ట్ దగ్గర ఈ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట అండి. దీని టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. బైక్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అన్డివైడెడ్ షేర్ అనేది పద్దెనిమిది పాయింట్ డెబ్బై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. కేవలం పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆఫ్లో సేల్కి వచ్చిందండి. సో మీరు బెడ్రూమ్ స్పేస్ కానీ హాల్ స్పేస్ కానీ అన్నీ చూసుకోవచ్చండి. చాలా స్పేషియస్గా డిజైన్ చేశారనమాట. చిన్న చిన్న మైనర్ రోడ్స్ అయితే ఉంటాయండి, మేజర్ రోడ్స్ అయితే ఎటువంటి లేవు అనమాట. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. ఆప్షన్ కాబట్టి మనకి జస్ట్ క్లీన్ చేసుకుని సరిపోద్ది అనమాట అండి. ప్రాపర్టీ అంతా కూడా మనకి ఒక ఆఫర్ ప్రైస్ కిందనే సేల్కి వచ్చిందనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే తప్పకుండా విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్ అయిన కానూరు విలేజ్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చుట్టూ కూడా మనకి మంచి రెసిడెన్షియల్ ఏరియా అన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఈ అపార్ట్మెంట్లో అయితే మనకి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. కేవలం పద్దెనిమిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. ప్లింత్ ఏరియా అనేది ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. కామన్ ఏరియా కింద వన్ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అనమాట. బైక్ పార్కింగ్ కింద ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. మొత్తంగా ఇది థౌజండ్ ఎస్ఎఫ్టీ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో మనకి ఫ్లాట్ పరంగా ఇది ఓల్డ్ బిల్డింగే, కానీ స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవన్నమాట. సో లోపల వీడియో కూడా ఒకసారి చూద్దామండి. బైక్ పార్కింగ్ సౌకర్యంతో థర్డ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట అండి. సో ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. చూడవచ్చు ఇక్కడ మీరు.
సో ఈ ఫ్లాట్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ అనేది చేశారండి. ఎదురుగానే టీవీ యూనిట్ పాయింట్ కూడా ఉందన్నమాట. సో చూడొచ్చండి, సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. ఇక్కడ ఎల్ షేప్ హాల్ స్పేస్ అనేది ఇచ్చారండి. పక్కనే డైనింగ్ స్పేస్ అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ లో కూడా మనకి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ చేయించారనమాట. ఇందులో కూడా కబోర్డ్ వర్క్ అయితే చేశారండి. అలానే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట. సో ఈ ఫ్లాట్ అనేది మనకి బందర్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. ఈ ప్రాపర్టీ అనేది కేవలం పద్దెనిమిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది పద్దెనిమిదిన్నర అవ్వచ్చు, పంతొమ్మిది అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ స్పేస్ బ్యాక్ సైడ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా కబోర్డ్ వర్క్ అయితే చేశారండి. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. సో చూడొచ్చు, స్పేషియస్గా అయితే డిజైన్ చేశారనమాట. సో నచ్చితే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పడమట క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్లో పెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి ఎయిటీ ఫీట్ రోడ్డు అనమాట. సో మనకి బెంజ్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది నలభై పాయింట్ ఐదు గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో చూడొచ్చు, ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట మనకి. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా ఉండవు అనమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి పెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కార్పార్కింగ్ సౌకర్యంతో నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి ప్లింత్ ఏరియా అనేది నైన్ థర్టీన్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ కింద నలభై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అనమాట. సో మనకి బెంజ్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట. చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ ఉంది, సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. అలానే వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి ఫ్లాట్ అనేది. సో ఫ్లాట్ లోపల కూడా ఒకసారి చూద్దాం మనం. ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. సో లిఫ్ట్ పక్కన వస్తుంది అనమాట ఈ ఫ్లాట్ అనేది ఇప్పుడు మనకి. సో ఎంట్రన్స్ ఇక్కడ మనకి ఐరన్ గేట్ అనేది ఇచ్చారనమాట అండి. కిందంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ తోటి మంచి ఫ్లోరింగ్ అనేది చేశారనమాట. సో ఈ ఫ్లాట్ అనమాట అండి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చింది. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. సో ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట అండి. ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి సీజ్ చేశారు కాబట్టి ఇలా ఉందండి. మనం తీసుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేయించుకుంటే ప్రాపర్టీ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇదే అపార్ట్మెంట్లో మనకి double bedroom flat, triple bedroom flat కింద ఫ్లోర్లో అయితే ఎనభై నుంచి తొంభై లక్షల దాకా ఉందండి వాల్యూ అనేది. సో మనకి పెంట్ హౌస్ కాబట్టి ఈ రేట్కి సేల్కి అనేది వచ్చిందనమాట. కేవలం ఇరవై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ దూరం వస్తుందండి. కంకిపాడు మెయిన్ సెంటర్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది చూసుకుంటే థౌజండ్ ఎయిట్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. బైక్ పార్కింగ్ సౌకర్యంతో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో బైక్ పార్కింగ్ ఇచ్చారనమాట. చుట్టూ కూడా మనకి ఇక్కడ ఏరియా పరంగా చూడొచ్చండి, చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో అన్డివైడెడ్ షేర్ అనేది ముప్పై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఫోర్త్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో దీని ప్లింత్ ఏరియా అనేది ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అనేది ఇస్తున్నారనమాట. సో లిఫ్ట్ చూస్తున్నారు కదండి, లిఫ్ట్ కూడా ఉందన్నమాట. పవర్ జనరేటర్ పవర్ బ్యాకప్ కూడా ఉందండి. సో అలానే పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ కూడా ఇచ్చారనమాట. సో ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అండి. ఇది ఇక్కడ చూడొచ్చు, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారనమాట. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట అండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. అలానే హాల్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేయడం జరిగింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట అండి. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అలానే సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయన్నమాట. వాల్స్ అన్ని కూడా వాల్ కెరీన్ ఇచ్చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో మనకి అటాచ్డ్ బాత్రూంలో కూడా పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయండి, పెద్ద మేజర్ వర్క్స్ అయితే ఏమి లేవన్నమాట. ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్ అనమాట అండి. ఇక్కడ మనకి చూడొచ్చు ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. కంకిపాడు మెయిన్ సెంటర్ నుంచి కేవలం వన్ ఫిఫ్టీ మీటర్ దూరం వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం పదహారు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది పదహారు యాభై అవచ్చు, పదిహేడు అవచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో చూడొచ్చండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. అటాచ్డ్ బాత్రూంలో పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ చేశారు. వెస్టర్న్ సూట్ అయితే ఇవ్వడం జరిగిందండి. వెంటిలేషన్ పరంగా ఇక్కడ విండో అనేది ఇచ్చారనమాట. సో చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారండి ఈ ఫ్లాట్ అనేది మనకి ఇప్పుడు. సో ఫ్లాట్ కానీ నచ్చితే తప్పకుండా కాల్ చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఇవన్నీ ప్రాపర్టీస్ కూడా మనకి ఇప్పుడు పద్నాలుగు లక్షలు, పదహారు లక్షలు, పద్దెనిమిది లక్షలు, ఇరవై ఆరు లక్షలు ఈ మధ్య బడ్ మిడిల్ క్లాస్ బడ్జెట్లోని ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా సేల్కి వచ్చాయండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువకే ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా సేల్కి వచ్చాయన్నమాట. ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో వీటి అన్నిటి కూడా బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.